విజయవాడలో చేనేత దినోత్సవంలో పాల్గొన్న చంద్రబాబు తన సతీమణి కోసం చేనేత చీరలు కొని నేతలని ఎంకరేజ్ చేసిన చంద్రబాబు.
ఇప్పుడు అక్కడ వాళ్ళు చేశారు చూడండి, ఆ చీర బాగుంది అనిపిస్తుంది నాకు, ఒకటి కొందాం ఊరికే.
సార్ రండి.
నమస్కారం. ఇదే కదమ్మా మనం చూసింది, ఫస్ట్ చూసింది.
Texture is better this one sir. అది కొంచెం హెవియర్ ఉంటుంది సార్.
ఎంకరేజ్ చేద్దామని. దీంట్లో మంచి వెరైటీ ఇంకేమన్నా ఉన్నాయా?
కలర్స్ మంచి కలర్స్ మంచి ఎల్లో తీస్తావా?
ఇది
ఇంకా ఇంకా
అది లాభం లేదు మరి, అందరినీ అన్ని డిస్టర్బ్ చేయడం కరెక్ట్ కాదు.
ఆ పర్పుల్ చూపించు.
No, no, madam won't like this.
Colour preference చెప్తారా? కలర్ ప్రిఫరెన్స్ చెప్తారా sir? It's easier to colour preference చెప్తారా సార్?
అది చూస్తున్నాం, మనకేది బాగుందని చూస్తున్నా. ఈ క్యాచ్
ఇది ఓపెన్ చేయమా?
ఫుల్ వర్క్ వస్తుంది సార్. ఇది పళ్ళు అండి.
ఇది గాడే కాలేదా
పళ్ళు కాదు, బాడీ
కొంచెం. ఇది ఎట్లుంది? ఇది
అదే
మాకు కూడా రావట్లేదు, ఎవరికి లేవు. అది అది
ఓపెన్ చేయి, బాడీ
ఎంకరేజ్ చేయడానికి మార్కెట్లో.
it's better than
ఇదొకటి ఇదొకటి డిజైన్ సెట్ ఉంది, అదొకటి ప్యాక్ చేయించండి. ప్యాక్ చేయని వ్యవస్థ తీసుకుంటుంది.
కింద చూపించారు. If you like this we can take it.
Yeah, this is also fine.
ఇది బాగుందమ్మా. ఎవరిది, ఎక్కడిది? నమస్కారం. ఎవరు ఇక్కడ అది తీసుకోండి. అది ప్యాక్ చేసావా?
చేసేసారు
ఇట్రా. ఏ డబ్బులు ఇవా?
శారీ కనబడుతుంది, ఇంకా శారీ కనబడుతుంది. కవర్ మీద అలా పెట్టేసి డిజైన్ కూడా చూడు.
ఓకే, ప్యాక్ చేయి ఇది. Okay, good. ఇది ఎవరిది? ఏ షాప్ ఇది?
సార్. ఇక్కడ sir, Dharmavaram sir, this one Madhavaram.